CMR Jewellery Dasara Diwali Dhamaka offer flat 50% on gold jewellery Andhra and Telangana September 17 నుండి October 20th వరకు మాత్రమే.
ఏమిటి పాలు మరీ పలచగా ఉన్నాయి? బాగా నీళ్లు కలిపావా?
పాలల్లో నీళ్లు కలిపే అలవాటు మాకు లేదండి. రేయ్,
కారు వెనక్కి పోనీ. ఎందుకు అద్దం పగల కొట్టావు?
నా మీద నీళ్ళు ఎందుకురా కొట్టావు?
నీళ్లు కొడితే అద్దం పగల కొడతావా?
అవును కొడతాను.
నిన్ను.
అన్నయ్య, అమ్మా, అమ్మా, అన్నయ్య అబ్బాయి ఎవరో కొట్టుకుంటున్నారు.
ఏమిటే? ఎక్కడ?
అక్కడ మరా చూపిస్తాను. అమ్మా,
కాసేపు ఓపిక పట్టు బాబు, తగ్గిపోతుంది. మందు రాస్తున్నానుగా.
నాకు దెబ్బ తగిలింది, నన్ను చూడమే.
ఏంటో చూసేది? నీకు పని కంటే దెబ్బలాట్లే ముఖ్యమైనాయి. ముందు అశోక్ క్షమాపణ చెప్పు. ఏంటో అలా మింగేసేలా చూస్తున్నావు, చెప్పు.
ఇద్దరు కొట్టుకున్నారుగా, అన్నయ్య ఒక్కనే తిడతావే.
ఓహో, అన్నయ్య తరపున వక్కలు తప్పించుకున్నావా? ఉండండి, మీ పని తర్వాత చెప్తాను. అరే రే, ఇక్కడ కూడా దెబ్బ తగిలిందే.
ఇది ఎప్పుడు తగిలిన దెబ్బ కాదు, మొన్న కబడ్డీ ఆడుతుంటే తగిలింది.
ఓహో, మొన్న తగిలితే అమ్మతో చెప్పి మందు రాయించుకోలేకపోయావా? తగ్గిపోయేది.
నాకమ్మ లేదు. నా చిన్నప్పుడే, అంటే మా తమ్ముడు పుట్టగానే మా అమ్మ చచ్చిపోయింది. మా నాన్నగారు ఎప్పుడూ ఊళ్ళో ఉండరు, విమానాల్లో తిరుగుతూ ఉంటారు.
ఒరే ఇలా రా. ఇక మీదట మీరిద్దరు స్నేహితులుగా ఉండాలి. ఇంకెప్పుడు దెబ్బలు ఆడుకోకూడదు, కలిసే ఆడుకోవాలి, సరేనా? మీరిద్దరు చేతులు కలుపుకోండి.
Good morning sir.
Good morning sir.
Morning. What's my program today?
10 to 10:30 catering section visit చేస్తున్నారు. 10:30 to 11 వైజాగ్లో కట్టబోయే కొత్త హోటల్ గురించి discussion. 11 to 1 chamber of commerce meeting. 1 to 2 lunch with chamber members.
After lunch?
Sir, 2 గంటల తర్వాత ఫారిన్ డెలిగేట్స్తో మీటింగ్ క్యాన్సిల్ అయింది.
క్యాన్సిల్ అయిందా? వై?
ఈ రోజు జరగబోయే గోకులాష్టమి వేడుకల్ని ఫారిన్ డెలిగేట్స్ చూడాలంటున్నారు.
My God, ఈ రోజు గోకులాష్టమా? Then cancel all my programs today.
Yes sir.
Ashok, నాన్నగారు బిల్ సెక్షన్లో ఉన్నారు, అర్జెంటుగా నీతో మాట్లాడాలంట.
పరీక్షలు ఎప్పటి నుంచిరా నీకు?
నెక్స్ట్ మంత్ 15th నుంచి నాన్నగారు.
సర్లే, ఆ టైంకి నాకు కూడా ఢిల్లీలో పని ఉంది, నేను వస్తానులే.
శ్రద్ధగా చదువుకో.
అలాగే. అవును, అన్నయ్య ఎలా ఉన్నాడు?
బాగానే ఉన్నాడు రా, లైన్లో ఉండు, కబురు పెట్టాను. అన్నట్టు డబ్బులు ఏమైనా పంపమంటావా?
అక్కర్లేదు నాన్నగారు, మొన్న పంపిందే ఇంకా ఉంది.
సరే.
నా కాలేజ్ టైం ఉంది, అన్నయ్యతో తర్వాత మాట్లాడతానని చెప్పండి. బాయ్.
ఏంటయ్యేది? మా పప్పురేటర్కి 4-5 హోటళ్ళు ఉన్నాయి, ఆయన లెక్కలేం చూసుకుంటాడనే కదా నీ ఉద్దేశం? ఇదిగో, కూరల్లో ఉప్పు ఎక్కువైనా ఒప్పుకుంటాను, కానీ లెక్కల్లో తప్పులుంటే మాత్రం నిప్పెట్టేస్తాను. వెళ్ళి సరి చేసుకురా.
ఏంటి నాన్న పిలిచారట?
అవునరా, ఇక్కడ లెక్కలనే అధ్వానంగా ఉన్నాయి. సర్లే, అవి నేను చూసుకుంటాను. నువ్వు వెంటనే బయలుదేరి ఆ టూరిజం మినిస్టర్ గారిని కలిసిరా.
I'm very sorry నాన్న, నాకు ఇవాళ వేరే పనుంది.
ఏంటది?
ఇవాళ గోకులాష్టమి, రాజా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి.
నాన్ సెన్స్. మనకి మంత్రి గారి కంటే ఆఫ్టర్ ఆ పాలవాడు ముఖ్యమా?
నాన్న, ఇంతకుముందు మీకు చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, రాజాని ఎప్పుడు నా ముందు.
Thanks Ashok, చాలా బాగుంది.
అమ్మో, బంగారు గాజు.
గాజు కాదురా, వాచ్.
ఏమిటి మీ గొడవ?
అమ్మా అమ్మా, అశోక్ నాకేం తెచ్చాడో చూడు, ఎంత బాగుందో.
అమ్మా, ఇది తీసుకోమ్మా.
ఏంటిది బాబు?
పండగ కదా, చీర తీసుకొచ్చాను.
అమ్మో, పొట్టు చీర.
పొట్టు కాదు, పట్టు. నీ నోటంటా పొట్టు తవుడు చిట్టు తప్ప ఇంకేమి రావేమిట్రా? కూర్చో బాబు.
చెల్లికేమో బంగారు గాజు,
వాచ్,
అమ్మకేమో పొట్టు చీర.
పట్టు.
అదే మరి నాకేం తెచ్చావురా?
నీకిచ్చే బహుమానం ఇక్కడ తీసుకురాలేనురా.
అంత బరువైందా? అమ్మోయ్, నీ కొట్టు పొట్టే నాకు బరువైన బహుమానం. ఏంట్రా అది?
మా హోటల్కి పాలు సప్లై చేయడానికి ఒక పెద్ద డైరీ ఫామ్ పెట్టబోతున్నాను. దానికి నువ్వే ప్రొపరేటర్వి. 50 గేదెలు, 100 ఆవులు, ఒక కారు, పెద్ద బంగ్లా, అన్నీ నీకే.
అమ్మోయ్, విన్నావా? అశోక్ నన్ను గొప్ప చేస్తానంట, బంగ్లా కూడా కట్టిస్తా అంట.
వద్దులే బాబు, ఇది మా వారు కట్టించిన దేవాలయం. కడిగిన ముత్యాలాంటి కొడుకు కూతురు, బంగారం లాంటి నువ్వు, ఈ జన్మకి నాకిది చాలు.
విన్నావా? బంగ్లా ఇస్తానంట, బంగ్లా.
Today's news, minister files complaint. Minister files complaint అంటే ఏంటో తెలుసా?
తెలీదు.
మినిస్టర్ కు మూలశంక వ్యాధి ఉందని. నీకు మూలశంక ఉందా?
లేదు.
అసలు మూలశంక అంటే ఏంటో నీకు తెలుసా?
తెలీదు.
తెలియకుండా లేదని ఎలా చెప్పావు? How can you tell? It's okay, నేను చెప్తాను. మూలశంక అంటే ఎవరైతే సంవత్సరాల తరబడి సీట్లకు అతుక్కుపోయి ఉంటారో వాళ్ళకు వచ్చే వ్యాధి అన్నమాట. జనరల్ గా ఇది మన రాజకీయ నాయకులకు వస్తుంటుంది. ఎందుకంటే వాళ్ళంత తేలిగ్గా సీట్లు వదిలేరుగా. ఈ మినిస్టర్కు ఈ వ్యాధి పోవాలంటే వెంటనే సీట్లు వదిలేయాలి.
Hello brother, good morning. Hill village king.
నమస్తే.
It's okay, it's okay. Next sports news. Ravi Shastri clean bowled. Clean bowled అంటే బంతిని బ్యాట్ తో బలంగా పైకి కొట్టినప్పుడు ఎగిరిలా పట్టుకోవడం అన్నమాట.
తెల్లదొర గారు ఏం తీసుకుంటారు?
షటా! పచ్చదొర తెల్లదొర అంటే వాడికే అర్థమవుతుందిరా? వాడికి ఏమైనా తెలుగు వచ్చా? Get out. అవును, నువ్వేంటి ఇప్పుడే కానీ మూలశం గురించి చెప్పాను, ఇంకా సీటు కత్తుకుపోతావే నువ్వు? Get out. ఏమైనా కావాలంటే మార్నింగ్ వచ్చి నేను. ఈడియట్. <laughs> నా పేరు Muddu Krishna, means kiss Krishna.
I'm Francis, pleased to meet you.
See mister Francis, now I am going to explain what are the foods we are having in our restaurant. Rice cake, spicy vadai, with dosa. What do you want in this?
నాకు ఒక మసాలా వడ, ఒక టీ. టీ వేడిగా ఉండాలి.
Good morning.
నమస్తే. తెల్లగా ఉన్నాడు కదా అని దొరనుకున్నాను. తొట్టినాయాలు తెలుగోడే. అమ్మ,
ఇవాళ నాన్నగారు పోయిన రోజురా. అమ్మా, ఏంటమ్మా ఇది?
ఒక బండి కట్టిన రెండెడ్లలో ఒకటి పోతేనే రెండోది దిగులతో పోతుందిరా. ఆయన పోయినా నేను ఇంకా ఎందుకు బతికున్నానో తెలుసా? మీకోసమే బాబు. మీ నాన్నగారు చెమటతో రక్తంతో కట్టిన ఇల్లు బాబు ఇది. ఈ ఇంటి ప్రతి రాయిలోనూ ఆయన ఉన్నారా. నాకున్న ఒకే ఒక కోరిక, ఆయన ప్రాణం పోయిన ఈ ఇంట్లోనే నేను కూడా కన్ను మూయాలని.
అసలు ఇవాళ నీకేమైందమ్మా?
Don't worry పిన్ని, you live long. నువ్వు చూడాల్సింది ఇంకా ఎంతో ఉంది. Raja should get marriage, sister Kamala should get marriage, I should get two marriage. మాకు పిల్లలు పుట్టాలి, వాళ్ళు నిన్ను గ్రాండ్ మా గ్రాండ్ మా అని పిలవాలి.
రాజా, కనీసం నేను పోయే వరకైనా ఈ ఇంటిని అమ్మటం కానీ మార్చడం కానీ చేయకు బాబు. ఈ ఇంటి గోడ పైన గుణపం పడితే అది మీ నాన్నగారు గుండెల్లో దిగినట్టు ఉంటుందిరా నాకు.
ఓకే, బయట వెయిట్ చేయండి.
Thank you sir.
Subbarao గారు.
సార్,
ఈ క్యాండిడేట్ మీద మీ అభిప్రాయం?
ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళందరిలో EMI eligible candidate sir.
I too feel the same. Do one thing, వెంటనే అమ్మాయి పేరు మీద అపాయింట్మెంట్ ఆర్డర్ రెడీ చేయండి.
Yes sir.
ఆవిడ లోపలికి పంపించండి.
అయ్యో వదలండి, ఎవరైనా వస్తారు.
నా పర్మిషన్ లేకుండా నా క్యాబిన్లోకి ఎవ్వరూ రారు.
మీ మీద నాకు ఎంత కోపంగా ఉందో తెలుసా?
ఎందుకు? నిన్ను అపాయింట్ చేసినందుక?
కాదు, పరాయి వాళ్ళని ఇంటర్వ్యూ చేసినట్టు చేసినందుకు.
అది ఆఫీస్ డిసిప్లిన్ కోసం, ఇది నీ కోసం, ఇది నా కోసం, ఇది మన కోసం. ఉద్యోగంలో చేరిపోయావుగా, ఇక మీద రోజుకి 7 గంటలు ఒకరినొకరు చూసుకోవచ్చు.
పెళ్లి చేసుకుంటే 7 గంటలేం కర్మ, 24 గంటలు మీ ఎదురుగానే ఉంటాగా.
కానీ మన పెళ్లికో ప్రాబ్లం ఉంది.
ప్రాబ్లం ఏమిటి?
నాకు రాజా అని ఒక ఫ్రెండ్ ఉన్నాడు. వాడు నేను ఒకే పందిట్లో ఒకేసారి పెళ్లి చేసుకోవాలనుకున్నాం.
ఆహా, అయితే ఆయన కూడా చేసుకోమని చెప్పండి.
అదే కదా సమస్య.
ఏ
ఆ జిడ్డు వెధవ ఆడపిల్లని చూస్తే ఆమడ దూరంలో ఉంటాడు.
అలాగా?
వాడు ప్రేమించేదెప్పుడో, పెళ్లి చేసుకునేదెప్పుడో.
ఆయన ఏం చేస్తుంటారు?
కూర్చో కూర్చో, పడుకో.
వీడి పేరు
రాజా, Kondapalli Raja. వీడి జిడ్డువాదు అన్నాడే వాడు నేనే. పేరేంటి?
అశోక్.
షడప్. అడిగింది నేను కాదు, బ్లడ్ ఫోల్.
శాంతి.
అయ్యయ్యో, వీడిని నమ్ముకుంటే నీ జీవితం అంతా అశాంతేనమ్మా.
రే, స్నేహితుడి గురించి అలాగేనా చెప్పేది?
అడ్డు తప్పుకో. చూడమ్మా, వీడికి బాగా ఆస్తుంది, పైగా మగాడు. డబ్బున్న కుర్రాళ్ళకి బుద్ధులు తిన్నగా ఉండవు. అయినా వీడినే చేసుకుంటావా? శుభం. ఈ వెదవ డబ్బున్నాడే గానీ చాలా మంచోడమ్మా, సరదాగా అన్నాను. రేయ్, నీకోసం జున్ను తీసుకొచ్చాను, ఈ తీపి తిని మీ పెళ్ళి ఇప్పుడు చెప్పు.
అది నీ చేతుల్లోనే ఉంది.
ఎలా?
మనం అనుకున్నదే కదరా, నువ్వు 3 ముళ్ళు వేస్తుండగా నేను 7 అడుగులు నడవాలని, నేను 7 అడుగులు నడుస్తుండగా నువ్వు 3 ముళ్ళు వేయాలని.
పెళ్ళే? రాహులు కేతు గురుడు.
ఏ జరగదా? మా గురుడికి లెగ్గు హ్యాండు బాగానే ఉన్నాయే.
కానీ గురుడు ఉండాల్సిన చోట లేడే, నీచ స్థానంలో ఉన్నాడు. అందువల్ల ఇప్పట్లో పెళ్లి గురించి ఆలోచించడం అంత మంచిది కాదు. ఇంకో 6 నెలల లోపల మీకు అమ్మాయి వల్ల ప్రమాదం వచ్చే సూచనలు ఉన్నాయి. కనుక ఏ స్త్రీ మిమ్మల్ని చూసినా మీరు చూడొద్దు, ఏ స్త్రీ మిమ్మల్ని పలకరించినా మీరు పలకద్దు. అసలు స్త్రీ అనే పదార్థానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
మెయిన్ ఫ్యూజే లాగేశాడే గురు.
మరి ఇప్పుడు ఎలా?
ఎలా ఏముంది, కంట్రోల్డ్ గా నీ జాగ్రత్తలో నువ్వు ఉండటం మంచిది. వచ్చే ప్రమాదం ఏ పిల్ల రూపంలో ఎప్పుడొస్తుందో.
Excuse me.
Yes madam, what can I do for you? Single tea or cup tea, మామూలు tea or masala tea?
నాకు టీ అవసరం లేదు.
Then
ఈ అడ్రస్ ఎక్కడో కాస్త చెప్తారా?
అడ్రస్ ఇంగ్లీష్లో రాసుంది, అందుగురించి నా దగ్గరకు వచ్చింది. It's natural. SAVARI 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 వీధి ఈ దరిదాపుల్లో లేదండి.
ఎందుకంటే ఇంగ్లీష్ అలా ఖూనీ చేస్తారు? అది పిచ్చిపూ సవారీ వీధి కాదు, పిచ్చి పూసవారి వీధి.
I know, I know, మన ఇంగ్లీషు చకచకా మాట్లాడగలం, బట్ రీడింగే కొంచెం వీకు.
ఆ వీధి ఎక్కడుందో కాస్త చెప్తారా?
ఈ వీధికి దారి చెప్పడం చాలా కష్టం, ఎందుకంటే దారిలో there so many సందులు అండ్ మెనీ మెనీ గొంతులు, very very difficult. Raja madam, look that young fellow. చీ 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 చీ, not this fellow, that black dress with palkan. He is Mister Raja. You follow him, you get that వీధి.
ఎలా?
Because opposite to his house పిచ్చి మూసవారి వీధి.
Thank you mister Raja.
Welcome welcome. Tea tea tea.
Mister Raja,
ఏం తమ్ముడు, ఏం కావాలి?
ఈ అడ్రస్ ఎక్కడో కాస్త చెప్తారా?
ఓహో, ఊరు కొత్త, మనకు చదవడం కాస్త ఇబ్బంది. ఏంటి జోబంత ఎత్తుగా ఉంది, లోపల ఏం పెట్టావు? నువ్వు ఆడపిల్లవా?
అవును.
ఇంకో 6 నెలల లోపల మీకు అమ్మాయి వల్ల ప్రమాదం వచ్చే సూచనలు ఉన్నాయి కనుక స్త్రీ అనే పదార్థానికి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
అడ్రస్ అడిగితే అలా పారిపోతారేంటి?
ఇంకో 6 నెలల తర్వాత చెప్తాను.
6 నెలల తర్వాత? ఇదిగో మిస్టర్ రాజా. ఎటు వెళ్ళిపోయి ఉంటాడబ్బా?
ట్యాక్సీ కావాలా?
ఒక మనిషిని ఓ అడ్రస్ గురించి అడిగాను, అంతే పారిపోయాడు.
ఈ ఊరు కొత్త?
అవును.
ఏ అడ్రస్ అమ్మా?
పిచ్చి పూసవారి వీధి.
ఇక్కడి దగ్గరే, ఎక్కడ తీసుకెళ్తాను.
ఏ, ఏంటి ఇక్కడికి తీసుకొచ్చావు?
అర్థం చేసుకో,
ఏ, ట్యాక్సీ ఇక్కడ ఆపి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
అర్థం చేసుకో.
అమ్మో,
వెళ్ళ వెళ్ళ.
నేను వెళ్ళాక ఈ అమ్మాయిని ఏం చేస్తారు?
అర్థం కాలేదా? రేప్ చేస్తాం.
గొడవలు అయిపోతాయి.
నువ్వేమన్నా కాపాడుతావా?
కాపాడితే నువ్వైనా ఆపుతావా?
ఏంటి ఛాలెంజ్ చేస్తున్నావా?
ఆర్డినరీ ఛాలెంజ్ కాదు, ఈ అమ్మాయి మీద చెయ్యి వేయనీయకుండా కొడతాను.
ఏంటి అమ్మాయి మీద చెయ్యి వెయ్యి నీకుండా కొడతావా? వేస్తే
వేసిన వాళ్ళు ఈ అమ్మాయిని తీసుకెళ్ళొచ్చు.
నేను పట్టుకున్నా, నేను పట్టుకున్నా, నేను పట్టుకున్నా,
ఏంట్రా పట్టుకుంది నా కోడిదోడు కొమ్ము? ఇవిగో.
అయ్య బాబోయ్,
రాజా, రాజా,
రే ముద్దు ముద్దు ముద్దు, ఆ చిలక జోషి వాడు చెప్పిందంతా నిజం అయిపోతుందిరా.
It's okay, it's okay,
అది కాదురా, ప్రమాదం ఆడపిల్ల రూపంలో నా వెనకే తరుకొస్తుందిరా.
మిస్టర్ రాజా,
don't worry, don't worry.
అదిగో అదిగో.
Wait madam, wait. What can I do for you now?
మీరేం చెయ్యక్కర్లేదు, చెయ్యాల్సిందంతా ఈయనే చేశారు.
Everything finished. ఏం చేసావురా?
ఏం లేదురా, ఈ పిల్ల నా రౌడీలు అలరబెట్టారు, నేను రెచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోయారు.
It's very good. చేసింది మంచి పనేగా, ఇంకెందుకు పరిగెత్తడం? Why
అదే నాకు అర్థం కావట్లేదు. Is afraid of me?
a fright, no fright, half boiled. To tell the fact, మా వాడు మహాదేశముదురు. He's a pista.
Pista
Pista means prince. Prince
prince? Really?
really. <laughs>
రే రే, ఇంగ్లీష్లో ఏంటి బూతులు తిడుతున్నావు? ప్రిన్స్ అంటే ఏంటి?
Prince అంటే పాలవాడు.
Are you prince?
Yeah
రాజా, నువ్వు ఎక్కువగా రెచ్చిపోకు. ఈ పిల్లను చూస్తే నాకెందుకు డౌట్గా ఉంది. నువ్వు వెంటనే వెళ్ళిపో.
అవును, నాకు చిన్న డౌట్. ప్రిన్స్ అంటున్నారు, రాజా అని పిలుస్తున్నారు. యువరాజా అని పిలవచ్చుగా?
Now prince, tomorrow king. కాబోయే రాజు, అందుకే రాజా అని పిలుస్తున్నాను.
Oh, I see. But he's very simple.
Yes yes, simple simple like me, but heart very big.
I see.
రోజుకు 70-80 జీవాలు పోషిస్తుంటాడు. He's feeding 70 to 80 lives per day.
అయితే వాళ్ళది చాలా పెద్ద ఫ్యామిలీ అన్నమాట.
పైగా మా వాడంటే వాళ్లకు మహా గౌరవం. వీడు కూడా వాళ్ళని చాలా గారంగా చూసుకుంటాడు. ఏదైనా తేడా వచ్చిందో అందరినీ వరుసగా నిల్చోబెట్టి కడిగి పారేస్తుంటాడు.
Is it?
Yeah, if you move I go.
Sorry.
Thank you.
Prince.